వాళ్ళు ఎవ్వరూ లేరు. తను మిమ్మల్ని ఒక ఆయుధంగా చేసుకుని ఎప్పటికప్పుడు తను అనుకున్నది జరిగించుకోవడం కోసం, సాగించుకోవడం కోసం మిమ్మల్ని ఉపయోగించుకుంటోంది. ఆ విషయం మీకు తెలుసు కదా అని చెప్పి అంటుంది స్వప్న. అవును స్వప్న, నాకు తెలుసు. ఎందుకు తెలీదు? ప్రతి విషయంలోనూ కూడా మీ అత్త కావాలని చెప్పే అడ్డొస్తూ ఉంది. అయినా మంచి చెడు ఆలోచించుకోవాల్సిన పని, చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది కదా. మీ అత్త మరీ అంతిదిగా ఎలా నన్ను పిచ్చిదాన్ని చేయాలనుకుంటుందో నాకు అర్థం కావట్లేదంటే, వినేవాళ్ళుంటే వేమన శతకాన్ని కూడా వినసొంపుగా తిట్ల దండకంతో చెప్పగలరా ఆంటీ? కొంతమంది ప్రబుద్ధులు అలాంటి వాళ్ళు మా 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 అత్తయ్య ఇంకా మా ఆయన, తెలియందేమీ లేదు కదా అని చెప్పి అంటుంది. సరే స్వప్న, నువ్వు అన్నది నాకు అర్థమైంది, నేను చూసుకుంటాను అని చెప్పని అంటూ ఉంటే ఇక రుద్రాణి ఎప్పుడెప్పుడు ధాన్యలక్ష్మిని రెచ్చగొడదామా, ఎప్పుడెప్పుడు ఇంట్లో రణరంగం సృష్టిద్దామా, కావ్యరాజులు అమెరికా వెళ్లకుండా చేద్దామా అని ఆలోచిస్తూ ఒక ప్లాన్ చేస్తుంది. అదేంటంటే పాస్పోర్ట్ ఆఫీసర్ని పట్టుకుని కావ్యకు పాస్పోర్ట్ రాకుండా చేయాలి అని ప్రయత్నిస్తుంది. ఆ విషయం తెలుసుకున్న రాజ్ ఇక పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ అన్ని ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసి మొత్తానికి కావ్యరాజ్ ఇద్దరు కూడా అమెరికా వెళ్ళడానికి ఏర్పాట్లు చేసేస్తారు. ఇక ఈ ప్లాన్ గురించి ధాన్యలక్ష్మి ప్రకాశం వాళ్ళ ఫ్రెండ్ పాస్పోర్ట్ ఆఫీస్లో ఉండడంతో అతని ద్వారా తెలుసుకుంటుంది. ఇక అలా తెలుసుకున్నటువంటి ధాన్యలక్ష్మి ఈ రుద్రాణి ఆడే ఆటలకు మరీ అడ్డుపడ్డు లేకుండా పోయింది. చెప్తాను అని అనుకుంటూ ఉండగా, ఆ రండిరా రండి, ఎక్కడికి వెళ్ళారు? పాస్పోర్ట్ ఆఫీస్కా? అయిపోయిందా? ఎంత డబ్బు మార్చారు? ఎన్ని డాలర్స్ తీసుకుని వెళ్తున్నారు ఇక్కడి నుంచి? అక్కడ సెటిల్ అయిపోతారా లేకపోతే వచ్చేస్తారా? గ్రీన్ కార్డ్కి అంతా అప్లై చేసేసారా అంటూ ఏదేదో మాట్లాడుతూ ఉంటుంది రుద్రాణి. ఎందుకు అలా ఫుల్ స్టాప్ లేకుండా మాట్లాడుతున్నారు రుద్రాణి గారు? ఏం అడగాలనుకుంటున్నారు? డొంక తిరుగుడు లేకుండా సూటిగా అడగండి అంటే, మీరిద్దరూ కలిసి కంపెనీ డబ్బు మొత్తాన్ని కూడా డాలర్స్ రూపంలోకి మార్చి అమెరికాకు వెళ్ళిపోతున్నారని చెప్పి నాకు తెలిసింది అని అంటే, ఎక్కడికి వెళ్ళి ఏం చేయమంటారు చెప్పండి? కార్లు కడగమంటారా లేకపోతే అడుక్కు తినమంటారా అంటుంది. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు అంటుంది రుద్రాణి. మరి లేకపోతే మేము అక్కడికి వెళ్ళి ఏం చేయాలండి? నాకు తెలియక అడుగుతున్నాను. మేము అక్కడ సెటిల్ అయ్యి ఏం చేయాలి చెప్పండి? ఒక పని మీద వెళ్తున్నాం, ఆ పని పూర్తయిన తర్వాత మేము వచ్చేస్తాం, అంతేకాని అక్కడ సెటిల్ అవ్వడం ఏంటి? అందరూ ఇక్కడుంటే అక్కడికి వెళ్ళి ఏం చేస్తాం అని చెప్పని అంటుంది కావ్య. ఏమో ఏం చేద్దాం అనుకుంటున్నారో మాకేం తెలుసు, అక్కడ ఏ ఏ రాజకార్యాలు ఉన్నాయో మాకు మాత్రం ఏం తెలుసు అంటూ ఉంటుంది ఇక ఇటు నుంచి రుద్రాణి అయితే. ఇంతలో ధాన్యలక్ష్మి వచ్చి, ఇప్పుడు నీ బాధ ఏంటి రుద్రాణి, నాకు అర్థం కావట్లేదు అంటే, రా ధాన్యలక్ష్మి, వీళ్ళు చేసే అన్యాయం చూస్తున్నావా? ఇటు నా కొడుక్కి అటు నీ కొడుక్కి ఇద్దరికీ అన్యాయం జరిగిపోతుంది అనగానే, నీ కొడుక్కి జరుగుతుందేమో నాకు తెలియదు కానీ నా కొడుక్కి మాత్రం జరగట్లేదు. ఎందుకంటే ఆస్తిని కాపాడే పనిలో వాళ్ళు ఉన్నారు, ఆస్తిని సంపాదించే పనిలో వాళ్ళు ఉన్నారు, కాబట్టి ఎవరికి అక్కడ అన్యాయం జరగదు అనగానే, ఇంతలోకే ప్లేట్ మార్చేసావా ధాన్యలక్ష్మి అని చెప్పని అంటుంది. నిజానిజాలు తెలుసుకోకుండా ఎదుటి వాళ్ళని మాట అని బాధ పెట్టడం, ఇబ్బంది పెట్టడం సబబు కాదు కదా. అందుకోసమే నేనే ముందే ఆలోచించి జాగ్రత్తగా ఈ నిర్ణయానికి వచ్చాను అని చెప్పని అంటుంది. నిన్ను ఎవరో బాగా మోటివేట్ చేసి వాళ్ళ వైపు తిప్పుకున్నట్టున్నారు. అంటే నువ్వేమన్నా నన్ను మోటివేట్ చేసి నీ వైపు తిప్పుకున్నాను అనుకుంటున్నావా రుద్రాణి? నా మనసుకు నాకు అనిపించి నేను మాట్లాడాలి తప్ప నన్నెవరూ కూడా వాళ్ళ వైపుకు తిప్పుకోలేరు, మోటివేట్ చేసి వాళ్లకు అనుగుణంగా మాట్లాడించుకోను లేరు అని చెప్పని అంటుంది ధాన్యలక్ష్మి. ఇక రుద్రాణి, సరే అయితే నువ్వు లేకపోతే నా మటుకు నేను చేయాల్సిన పోరాటం చేస్తాను. చూడండి రాజ్, మొత్తానికి రాహుల్కి రావాల్సిన వాటా రాహుల్కి ఇచ్చి మీరు ఇక్కడి నుంచి కదలండి అంటే లెక్క ప్రకారం అయితే మీకు అసలు వాటానే రాదని తాతయ్య చెప్పాడు. ఇంకా అటువంటప్పుడు వాటా ఎలా అడుగుతున్నావత్తా అని చెప్పని రాజ్ అంటాడు. మీ తాతయ్య చెప్తే అయిపోతుందా ఏంటి? నాకు తెలియక అడుగుతున్నాను. చూడు, ఎట్టి పరిస్థితుల్లోనూ అది జరగటానికి వీల్లేదు. నా కొడుక్కి రావాల్సిన ఆస్తి నా కొడుక్కి రావాల్సిందే, కళ్యాణ్ ఆస్తి కళ్యాణ్కి రావాల్సిందే అనగానే ధాన్యలక్ష్మికి కోపం వచ్చి రుద్రాణి చెంప చెళ్ళు అనిపిస్తుంది. ఏంటి ధాన్యలక్ష్మి అని చెప్పని అంటే, నీ కొడుకు గురించి నువ్వు మాట్లాడుకో, నా కొడుకు గురించి నీకెందుకు? నీ కొడుక్కి వాటా వస్తే తీసుకో, అంతేగాని నా కొడుకు గురించి నువ్వేమి సిఫార్సులు చేయక్కర్లేదు, మధ్యవర్తిత్వము మొయ్యను అక్కర్లేదు అనగానే, అంటే ఏంటి కళ్యాణ్కి ఆస్తి అక్కర్లేదా అంటే, రాజ్కి ఆస్తి ఆస్తి వస్తే ఆటోమేటిక్గా కళ్యాణ్కి వస్తుంది, రాజ్కి రాకపోతే ఆటోమేటిక్గా కళ్యాణ్కి కూడా రాదు. ఇంకా అంతోటి దానికి నేను ఓ పాకుళ్ళట్టం ఎందుకు? నా కొడుకు వచ్చి చెప్పెళ్ళింది విన్నావుగా, వాడికే లేనప్పుడు నేను ప్రయాసపడి మాత్రం ఉపయోగం ఏంటి? తీరా తీసుకెళ్ళి ఇంత కష్టపడి ఇందరితో మాటలు పడి గొడవలు పడి వాడి ఆస్తి వాడి చేతికిస్తే దాన్ని తీసుకెళ్ళి వాడు ఏ అనాథ శరణాలయానికో రాసేస్తే నా అత్తమామల ముందు నేను మరీ దిగజారిపోవాల్సిన పరిస్థితి ఉంటుంది అని చెప్పని అంటూ ధాన్యలక్ష్మి ఇంకొకసారి కావ్య వాళ్ళ జోలికి వెళ్ళకు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఆస్తుల విషయంలో మాతో సమానంగా నిన్ను నువ్వు పోల్చుకోకు, నీ కొడుక్కి నీకు అందరికీ ఆస్తుల్లో వాటాలు ఇవ్వడం కుదరదు అనేసేసి ఇక ధాన్యలక్ష్మి లోపలికి వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా చాలా చాలా బాధపడుతూ రుద్రాణి అయితే బా నుంచుని ఉండేసరికి కావ్య అంటుంది, అందుకే అనువుగాని చోట అధికులమనరాదు అంటారు. అసలు మనకి ఎంతవరకు సీన్ ఉంది అంతవరకే మాట్లాడుకోవాలి, ఎంతవరకు మనం ఎగరగలమో అంతవరకే ఎగరాలి, అంతేకాని ఇలా ఏంటి? అయినా నాకు తెలియక అడుగుతున్నాను, ఒక్క విషయం చెప్పండి రుద్రాణి గారు, మేం వెళితే మీకేంటి బాధ, మేం వెళ్ళకపోతే మీకేంటి బాధ, మేము అక్కడ సెటిల్ అయితే మీకేంటి బాధ, సెటిల్ అవ్వకపోతే మీకేంటి బాధ? మీకేమైనా ఈ ఇంట్లో ఆస్తులలో వాటాలున్నాయా, బంధాలలో వాటాలున్నాయా, లేక ఈ ఇంటి పేరులో వాటా ఉందా? ఎందులో వాటా ఉందని చెప్పి మీరు అన్నిట్లో నేను మీ అందరితో సమానం అని చెప్పి ఎగురుతున్నారు? కేవలం మిమ్మల్ని తీసుకొచ్చి పెంచారు, వాళ్ళు పెంచుకోలేదు, మిమ్మల్ని పెంచారు అంతే.
పిలవడానికి మీకు నాన్న అమ్మ అనే పిలుపుల్ని దానంగా ఇచ్చారు అంతే తప్ప ఈ ఇంట్లోనే కన్నాను కాబట్టి రాహుల్కి వారసత్వం ఉంటుంది, రాహుల్ని చేసుకుంది కాబట్టి స్వప్నకి ఖచ్చితంగా ఆస్తుల్లో భాగాలు ఉండాలి, ఇలాంటి డైలాగులు మీరు చెప్పకండి. ఎందుకంటే మీకే ఇక్కడ తిక్కనా లేదు. మిమ్మల్నే ఈ ఇంట్లో వాళ్ళు కేవలం ఒక సోఫా లాగానో కుర్చీలాగానో టీవీ లాగానో చూస్తున్నారు. ఇంకిప్పుడు మీకు మీరు ప్రాణం పోసేసుకుని వచ్చేసి నేను ఈ ఇంటి ఆడబడుచునహో, నాకు కొడుకున్నాడహో, ఆ కొడుక్కి ఆస్తి ఇవ్వాలహో అంటే ఎవ్వరూ ఒప్పుకోరు. ఇంకొక మాట చెప్తున్నాను రుద్రాణి గారు, ఈ ఇంటి తోటికోడళ్ళిద్దరూ ఒక్కటైతే మీరు నుంచోవడం చాలా కష్టం. అందుకే వాళ్ళ మధ్య చిచ్చులు పెట్టి వాళ్ళిద్దరినీ మాట్లాడనీకోకుండా చేసి ఒకరితో ఒకరికి గొడవలు వచ్చేలా చేసి ప్రతి విషయాన్ని భూతద్దంలో పెట్టి చూపించి ధాన్యలక్ష్మి అత్తయ్యని ఎంతలా మీరు రెచ్చగొడుతున్నారో నాకు తెలియదు అనుకోకండి. ప్రతిదీ తెలుసు, చూస్తూ ఉంటా, వింటూ ఉంటా, సమయం వచ్చినప్పుడు దులిపేస్తా. అందుకే చెప్తున్నా, అనవసరంగా నా జోలికి రాకండి, మా దారికి అసలే అడ్డు రాకండి. మేం వెళ్ళే ప్రతి పని, చేసే ప్రతి పని కూడా ఈ ఇంటి సౌఖ్యం కోసం, ఈ ఇంటి సుఖం కోసమే తప్ప కనకం ఇంటి కోసం ఎవరూ చేయట్లేదు ఇక్కడ. అర్థమైందా? అది గుర్తు పెట్టుకుంటే చాలా సంతోషం. ఇంకొకసారి మాత్రం అనవసరమైన విషయాల్లోకి జోక్యం చేసుకోకండి అంటే కాదు అమెరికా మీరు అంటూ ఉంటుంది. ఈ అమెరికా కూడా వదలకపోతే మిమ్మల్ని పార్సిల్ చేస్తాను అండమాన్ నికోబార్ దీవులకి అంటుంది కావ్య. దాంతో ఇక రుద్రాణి సైలెంట్గా పక్కకు వెళ్ళిపోతుంది. ఈ విధంగా మొత్తానికి రుద్రాణికి చెక్ పెడుతుంది ధాన్యలక్ష్మి. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం ద్వారా ముందు ముందు మేము పెట్టే ప్రతి వీడియోని అందరికంటే ముందుగా మీరే చూడగలుగుతారు. Thank you.